రెండోది అధ్యక్ష, ఒక చిన్న మీ ద్వారా మంత్రి గారు ఒకటే నిమిషం, ఒకటి ఇక లాస్ట్ అన్న, నేను అంటే నేను ఇట్లా కోపం కత్తిరేమో అందరూ, నేనేమంటున్నా నేను ఇక వాకాటన్న జరాగే. రెండోది ఈ ఒకటి అవుట్ సోర్సింగ్ ఉద్యోగుల అధ్యక్ష, రోజు ఏమంటారు కార్పొరేషన్ ఒకటి పెట్టమంటారు, మీరు మేనిఫెస్టోలో పెట్టింది, కాంగ్రెస్ మేనిఫెస్టో పెట్టారు. మధ్యాహ్నం కమిషన్లు ఎక్కువ మంది తీసుకుంటారు అధ్యక్ష. వచ్చే పదివేల జీతము పదివేల జీతము డైరెక్టర్లు అకౌంట్ వేసేటట్టు. దీంట్లో ఏం లేదు సార్, ప్రభుత్వం అనుకుంటే ఒక గంట పని. అవుట్ సోర్సింగ్లో కూడా అవుట్ సోర్సింగ్లో కూడా అధ్యక్ష ఉన్నత వర్గాలు, అగ్న వర్గాలు, డబ్బున్న వర్గాలు లేవు అధ్యక్ష. అటు పద్దెనిమిది వేల జీతంలో మళ్ళీ పద్దెనిమిది వందలు కొట్టేసాడు ఎందుకు? ఆ పద్దెనిమిది వందలతో పాలన కొనుక్కుంటాడు, ఇంత పేపర్ అని నేర్పించుకుంటాడు, పిల్లలకి ఇంత స్వీట్ అన్న కొంటాడు. ఇదొకటి ఆలోచించండి అధ్యక్ష, మీరు గౌరవనీయ మంత్రివర్యులు. రెండోది ఈ మధ్యాహ్నం ఒకటి ఇక లాస్ట్ సార్, ఒకటే ఒకటి లాస్ట్ ఒకటే ఒకటే అన్న ఒకటి అధ్యక్ష, ఒకటే ఈ నిరుద్యోగులు ఈ ఉద్యోగులంతా ఒక ఫోన్ చేస్తున్నారు అధ్యక్ష. ఏమనంటే అరవై ఒకటి నుంచి మళ్ళీ అరవై నాలుగు చేస్తున్నారట అధ్యక్ష అని వాళ్ళు నన్ను అడుగుతున్నారు. అన్న ఇప్పటికే ఉద్యోగాలు లేవు, ఉద్యోగాలు లేవు, ముసలైపోతున్నాం, ప్రమోషన్లు లేవు, అరవై ఒకటి నడరానోడికి మళ్ళీ అరవై నాలుగు చేస్తే మా బతుకులు ఏం కావాలంటారు అధ్యక్ష. మీ వేదిక ద్వారా మీ ద్వారా ఈ ఎక్స్టెన్షన్ చెయ్యొద్దు అని నా విజ్ఞప్తి అధ్యక్ష. ప్రభుత్వం కూడా దయచేసి యువతని నిర్వీర్యం చేయకండి. మీకు ఏదైనా డబ్బులు లేకపోతే కానీ అప్పులు తెచ్చుకుందాం, అప్పు తెచ్చుకుంటున్నాం, అప్పులు అవి కొన్ని తెచ్చుకుందాం, కానీ పిల్లలకు ఉద్యోగాలు రాకుండా కానీ కొంతమంది ప్రమోషన్లు రాకుండా వాళ్ళ జీవితం అంతా అయిపోయేటట్టున్నది. అరవై ఏళ్ళకి మళ్ళీ అరవై ఐదు ఏంటైతే మళ్ళీ ప్రమోషన్లు మన్ను అచ్చుటోడికి రావు, అట్లనే పోతారు. రెండోది యువత కొన్ని ఉద్యోగాలు వస్తాయి. కాబట్టి దయచేసి దయచేసి మీ ద్వారా ప్రభుత్వం చెప్పేది ఏంటంటే ఏదైతే వయసు పెంచకుండా ఇప్పుడున్న వయసు నుంచి పిల్లలకు ఏదైతే మీ జాబ్ క్యాలెండర్ ఇస్తామంటే జాబ్ క్యాలెండర్ ఇవ్వండి, జాబ్ క్యాలెండర్ ఇచ్చేసి పిల్లలకు ఉద్యోగాలు ఇవ్వండి. రెండోది ఏదైతే మీరు చెప్పినా సార్, నోటు వేసుకొని నోటు వేసుకొని నోటు వేసుకున్న ఒక నోటి నోటు వేసుకున్న వాళ్ళు ఎవరైతే నోటు వేసుకున్నారో నేను మళ్ళీ అందరికి లెటర్లు ఇస్తా అధ్యక్ష. ఇప్పుడు పొన్నం ప్రభాకర్ గారికి ఒక సుమారు యాభై సార్లు అడిగిన అధ్యక్ష, ఈ వేదిక మీద చెప్పమనండి, యాభై సార్లు అడిగిన. నేను శాసనసభ్యుని అధ్యక్ష, నేను నేను ఒక్క నిమిషం సార్ అధ్యక్ష, ఇలా చెప్తే అర్థమైతే లేదు. శాసనసభ్యుడిగా ఎన్నిసార్లు అమెరికాలో కూడా అడిగినా, అమెరికాలో కూడా కలిసినాం, న్యూజెర్సీలో. అలాగే మరి ఇక శాసనసభ్యులకి ఈ రకమైన పరిస్థితి ఉంటే ఇక ప్రజల గురించి మేమంటున్నాం. మరి ప్రత్యక్షం ఎట్లన్నా పాపం అధికార పార్టీలకు మూగబోయిర్రు, వాళ్ళు అడగలేరు, మేమన్నా అడగలే కదా ప్రజల సమస్యలు. కాబట్టి అధ్యక్ష మీ ద్వారా గౌరవనీయ శ్రీధర్ బాబు గారికి, మంత్రులందరికీ నా యొక్క విన్నపము, నేను చెప్పిన కొద్దిగా ఆలోచించాలి అధ్యక్ష, పేదల పట్ల దయ చూపండి అధ్యక్ష. శంకరన్న కూర్చో కూర్చో.